Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే dosakayapickle ఎలా తయారు చేయాలో షేర్ చేస్తున్నాను చూడండి. దోసకాయతో ఎన్నో రకాల వంటలు తయారు చేసుకోవచ్చు. అందులో ఇదొకటి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ dosakaya pachadi కలుపుకొని తింటే గనక ఆహా అద్భుతంగా ఉంటుంది. మీరు నేను చెప్పినట్టుగా తయారు చేశారంటే ఒక్క రోజులోనే ఇది మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే, pickle ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ దోసకాయను తీసుకోండి, మంచిగా కడిగేసుకొని పొట్టు మాత్రం తీయకండి, ఇలానే పచ్చడి పెట్టుకోవాలి. ఫస్ట్ దోసకాయని కట్ చేయండి. అందులో ఉన్న గింజలన్నీ తీసేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న dosakaya ముక్కల్ని ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత ఈ పచ్చడి తయారు చేయడానికి మంచిగా టేస్టీగా తాలింపు పెట్టుకుందాం. ఏ pickle అయినా టేస్టీగా ఉండాలంటే తాలింపు మంచిగా ఉండాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కాలి. వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిని దంచేసి వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపులో ఎండుమిర్చి మంచిగా వేగాలి. అలాగే మనం వేసిన వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మొత్తం చల్లారిన తర్వాత ఈ dosakaya ముక్కల్లో తాలింపు వేయాలి. అంతకు ముందుగా కొంచెం పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు, కారం వేస్తున్నాను. ఒక dosakaya తీసుకున్నాను కాబట్టి 5 టీ స్పూన్ల కారం, 5 టీ స్పూన్ల ఉప్పు సమానంగా వేసుకోవాలి. కారం ఎంత వేసుకుంటున్నామో ఉప్పు అంత వేసుకొని ఆ తర్వాత కొంచెం మెంతిపిండి, 1 టీ స్పూన్ ఆవపిండి ఇవన్నీ వేసేసి తాలింపు చల్లారిన తర్వాత ఈ తాలింపు ఇందులో వేసుకొని బాగా కలిపేయండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ dosakaya ముక్కలకు మంచిగా పట్టే విధంగా బాగా కలపండి. మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అంతే. మీరు ఈరోజు dosakayapickle తయారు చేశారంటే నెక్స్ట్ డే ఇది రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఓకేనా? తెల్లవారి మూత తీసి ఒకసారి కలిపేసి చూడండి, అప్పుడు మీరు తినేసేయచ్చు. ఒక రోజు తర్వాత బాగుంటుంది. ఈ pachadi వారం రోజులైనా 10 రోజులైనా ఆగుతుందండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మీకు ఇష్టం లేని వారైతే కొంచెం తగ్గించుకోండి. ఓకేనా? అంతే అండి, టేస్టీ టేస్టీగా dosakayapickle తయారైపోయినట్టే. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. నేను చెప్పినట్టుగా ఈ dosakayapickle తయారు చేసుకోండి, చాలా చక్కగా కుదురుతుంది, అందరూ ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీరు తయారు చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.